ఏ అమానిగా తెచ్చివే కొంటివే?
మలిక
అమానిగా తెచ్చినావా? ఎంత?
ఒకటి అరవై.
లక్ష అరవై, వన్ సిక్స్టీ. ఒకటే తెచ్చినావా?
మూడు తెచ్చిన జత మీనా.
ఓ జత అమ్మినా ఇది ఒకటి ఉంది. ఏ పక్క పోతుంది ఇది?
ఒకటి ముప్పై అడుగుతుర్రు అడుగుతుర్రు.
ఒకటి ముప్పై. దీన్ని నువ్వెంతకి ఇద్దాం అనుకుంటే?
నలభై అయితే ఇస్తాను.
ఒకటి నలభై అయితే ఇస్తావు. ఒక్క ఎద్దునే.
ఒకే.
ఏ అంత రేటు?
అరవై మూడు సైజు.
సైజు అరవై మూడు ఉందా? మన దేవురు?
మనది హనుముల,
హనుముల, జిల్లా నల్గొండ, మండల్ హనుముల మండలం.
నల్గొండ, హనుముల,
నీ పేరేం పేరు?
బొమ్ము వెంకటే.
బొమ్మ వెంకటయ్య. బాగుతుంది పని. ఏ సైడ్ అంటే?
Left side.
Left side పోతుందట. నెంబర్ చెప్పు.
Double nine one two one seven eight nine one six.
Double nine one two one seven eight nine one six. ఎవరికైనా కావాలంటే ఈ బొమ్మ వెంకటాయని కాంటాక్ట్ చేయొచ్చు. సైజు బిగ్ సైజు ఉందంట మరి.